కుటుంబ పాలన గురించి ప్రారంభించారు. వెనకటికి ఎవడో గొంగళ్ళ కూర్చొని ఎంటికలేరిండట. ఇవాళ వాళ్ళ పరిస్థితి అట్లా ఉన్నది. అసలు మీ పార్టీ నెహ్రూ గారు, సోనియా గాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు చనిపోతే ఒక NRI Italy Italy Italy.
Speaker sir, oh speaker sir, speaker sir,
గౌరవ శాసనసభ్యులకు క్లారిఫికేషన్ మాత్రమే ఇవ్వండి. చర్చ చర్చకు అవకాశం కలిగేయకండి.
అధ్యక్ష
చర్చకు అవకాశం కలిగించకండి.
అధ్యక్ష
క్లారిఫికేషన్ ఇవ్వండి. No, please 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 మీరు వెళ్ళండి. Please take your seat. Please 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 please.
అధ్య- అధ్యక్ష క్లారిఫికేషన్ అంటే ఓ- ఓ- అధ్యక్ష.